అస్సలు వంటరాని వాళ్ళు, బిగినర్స్ కూడా చేయగలిగే ఈజీ చికెన్ కర్రీ రెసిపీ చెప్పనా? దీనికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేను 1 కిలో చికెన్ తీసుకున్నాను. 1 కిలో చికెన్కి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు గోల్డెన్ ఫ్రై అవ్వాలి ఆనియన్, లేకపోతే కూర అంత టేస్ట్ రాదు. ఆనియన్ ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లోకి కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. దీంట్లోకి నేను అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఈ మసాలా పేస్ట్ కూడా మొత్తం ఫ్రై అయిన తర్వాత, అంటే మంచి స్మెల్ రావాలి ఫ్రై అయిన తర్వాత, మంచి స్మెల్ వచ్చిన తర్వాత దీంట్లోకి ముందు వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. ఈ చికెన్ మొత్తం మసాలాతో కలిసేలాగా కలపండి. మొత్తం నీట్గా కలిసేలాగా కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేయండి. ఒక 5 నిమిషాల తర్వాత అది వాటర్ ఊజ్ అవుట్ అవుతూ మగ్గుతూ ఉంటుంది. అప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, అప్పుడే మీకు ఇష్టం ఉంటే ఒక టొమాటో సన్నగా ముక్కలుగా కోసుకొని దాంట్లోకి యాడ్ చేసేసుకోండి. అది కూడా మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. టొమాటో వేస్తే మంచి గ్రేవీ వస్తుంది. మీకు టొమాటో టేస్ట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి. కూరకు సరిపడా కారం కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. ఇది మొత్తం మగ్గిపోవాలి. అంటే ఇప్పుడు నీరు కనిపిస్తుంది కదా దీంట్లో నుంచి, ఈ నీరు మొత్తం దగ్గరకు వచ్చేసేయాలి. దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే దాంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. దగ్గరికి రాకుండా వాటర్ యాడ్ చేస్తే కొంచెం నీచు వాసన వస్తుంది కూర. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత దాంట్లోకి కొన్ని వాటర్ వేసుకోండి. ఒకవేళ చికెన్లో నుంచి ఎక్కువ వాటర్ వచ్చింది అనుకుంటే తక్కువ నీళ్ళు వేసుకోండి. పెద్దగా వాటర్ రాలేదు అంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. దీన్ని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకొని, కూర దగ్గరకు వస్తేనే బాగుంటుంది. దగ్గరకు వచ్చిన తర్వాత.